నిన్న ఒక అందమైన దృశ్యాన్ని నేను వీడియో రూపంలో క్యాప్చర్ చేయడం జరిగింది. నిన్న మా ఊరిలో ఒక గంట పాటు పొడవపాటి మందపాటి భారీ వర్షం అయితే కురవడం జరిగింది. ఆ వర్షంలో సూర్యుడు అస్తమించే విధాన్ని చాలా నీట్గా స్పష్టంగా కనపడడం జరిగింది. కర్తవ్యానికి క్రమశిక్షణకి తనకు మించిన వారు ఎవరు లేదన్నట్టు, తర్వాత మనకందరికీ ఆదర్శప్రాయంగా కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. అతన్ని చూసి మనం క్రమశిక్షణ, కర్తవ్యం ఎలా నెరవేర్చుకోవాలో నిరంతరం మనకి పాఠాలు నేర్పుతూ ఉండే ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. అందరూ కూడా ఒకసారి సూర్యభగవానుడికి ఎప్పుడు కనపడినా కానీ రెండు చేతులు ఎత్తి నమస్కరించి మన కృతజ్ఞతా భావం తెలపవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వర్షాకాలంలో కూడా వర్షాకాల పరిమితి తగ్గిపోవడము, పొడవు మరియు మందపాటి వర్షాలు అనేవి కూడా చాలా రేరుగా జరుగుతున్నాయి. దానికి కారణం అడవుల శాతం తగ్గిపోవడము, చెట్ల పెంపకం అనేది తగ్గిపోవడం. అందరూ కూడా ఫ్రెండ్స్, నాకు ఒక విజ్ఞప్తి, నేను ఒక విజ్ఞప్తి ఏమంటే, మనము వీధిలో వెడల్పుగా ఉండే వీధుల్ని ఇళ్ళను కట్టి ఆక్యుపై చేసుకోకుండా మన ఇంటి వరకు మాత్రమే నిర్మాణాలు చేసుకొని ప్రతి మిగతా ప్లేస్ని అలాగే ఉంచేసి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఒక్కొక్క ఇంటి ముందర ఒక్కొక్క మొక్కను నాటాలి. మనకి మంచి శ్వాసనిచ్చే ఆరోగ్యకరమైన మొక్కల్ని నాటి వాటిని పెంచడం వల్ల మన వాతావరణం బాగుంటే మన లైఫ్ ఆఫ్ స్టాండర్డ్ బాగుంటుంది. వాతావరణాన్ని రక్షించడంలో మన కర్తవ్యం కూడా ఉంది. వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.